అనకాపల్లి సీనే కర్నూలు జిల్లాలో కూడా రిపీట్ అయింది. రెండు లక్షలు ఎగ్గొట్టేందుకు ఐదుగురికి సుపారీ ఇచ్చి మరీ మర్డర్ స్కెచ్ చేశారు. జనావాసాల్లో వర్కౌట్ కాదని పచ్చని పొలాల మాటున మాటు వేసి మట్టుబెట్టారు. సాక్ష్యాలు లేకుండా చేశామని కాలర్ ఎగరేశారు. బట్ కాకీల ఎంట్రీతో సీన్ సితారైంది. ఇంతకీ మర్డర్ మిస్టరీ ఎలా ఛేదించారు?
కర్నూలు జిల్లా హాలహర్వి మండలం అమృతపురంలో గత నెల ఇరవై ఐదున జరిగిన వెంకటేష్ మర్డర్ మిస్టరీని పోలీసులు ఛేదించారు. నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కి పంపారు. అప్పులొల్లి ఆపై వివాహేతర సంబంధం హత్యకు దారితీసిందని తేల్చారు పోలీసులు. పోలీసుల వెనకాల నిలుచున్న ఇతను సోమన్న. గతంలో ఆర్థిక ఇబ్బందుల కారణంగా వెంకటేష్ అనే వ్యక్తి నుంచి రెండు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. ఆ విషయంలో ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. పెద్ద మనుషుల మధ్య పంచాయతీలు కూడా నడిచాయి. కానీ అప్పు ఎంత చెల్లించాలన్నది మాత్రం తేలలేదు. ఈ క్రమంలోనే సోమన్న తనకున్న నాలుగు ఎకరాల భూమిని కౌలుకి ఇవ్వాలని నిర్ణయించాడు. అక్కడికి వెళ్లిన వెంకటేష్ అప్పు మ్యాటర్ తేలేదాకా పొలంలోకి ఎవరూ రావద్దని హుకుం జారీ చేశాడు. అప్పుతో పాటు సోమన్న భార్యకు వెంకటేష్తో వివాహేతర సంబంధం ఉందనే ప్రచారం నడిచింది. ఇది ఏమాత్రం జీర్ణించుకోలేకపోయాడు సోమన్న. అన్ని రకాలుగా వెంకటేష్ తన ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నాడని ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. గత నెల ఇరవై ఐదున పొలంలో వెంకటేష్ పశువుల్ని మేపుతున్నాడన్న సమాచారంతో తన మిత్రులతో కలిసి అక్కడికి వెళ్లాడు. వెంట తెచ్చుకున్న కత్తులతో వెంకటేష్ను హతమార్చాడు. మర్డర్ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు వెంకటేష్ కుటుంబ సభ్యులు, గ్రామస్తుల దగ్గర వివరాలు సేకరించారు. సోమన్నను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం వెలుగులోకి వచ్చింది.
చెల్లించినప్పటికీ చెల్లించలేదని చెప్పేసి అని కోర్టులో కేసు వేయడమే కాకుండా తిరిగి మరి పొలం ఎవరైతే చేస్తున్నారో అత చే పొలం చేసే పని అతన్ని బెదిరించేసి ఇతనే పొలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించుకొని ఆ పొలాన్ని కూడా వేసుకుంటున్నాడు. అంతేకాకుండా కోర్టులో కూడా కేసు వేశాడు. ఇదొక్కటే కాదని చెప్పేసి అని మరి తిరిగి తన భార్యతో కూడా అక్రమ సంబంధం అని చెప్పేసి అని అతనే చెప్పుకుంటున్నాడు. తర్వాత వేరే గ్రామస్తులు కూడా చెప్తున్నారని చెప్పేసి అని. సో ఇతన్ని ఏ విధంగానైనా చంపాలన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి ముఖ్యంగా తన బామర్ది ధనుంజయని కూడా తను కుట్రలో భాగంగా, అంటే బామర్ది అంటే సొంత భార్య తమ్ముడే, అతన్ని కూడా ఈ విధంగా మన అంటే నా భార్య పైన అయితేనేమి మీ అక్క పైన అయితేనేమి వాడు దుష్ప్రచారం చేసుకుంటున్నాడు. అంతేకాకుండా మన భూమిని కూడా ఆక్రమించి వేసుకుంటున్నాడు. తర్వాత కోర్టులో కూడా కేసు వేశాడు. అతన్ని ఏ విధంగానైనా సరే అంతమొందించాలి.
ఇచ్చిన అప్పుతో పాటు వివాహేతర సంబంధం ప్రచారం వెంకటేష్ను బలి తీసుకుంది. సోమన్నతో పాటు మరో ఐదుగురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపారు పోలీసులు.